మన కమిటీ కుర్రోళ్ళు అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వినాయక చవితి పండుగ అయితే రానే వచ్చేసిందండి. ఈ సంవత్సరం అయితే కొంచెం ముందుగానే మనకి ఆగస్టు 27వ తారీఖున అయితే వినాయక చవితి అయితే వచ్చేసిందండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్జెంట్ గా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక విషయంలోకి వస్తే వినాయక చవితి సందర్భంగా మనం అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక 10 రోజుల ముందు నుంచే ప్లానింగ్ చేసుకుంటా, కమిటీలు వేసుకుంటా, ఇంకా కుర్రోళ్ళు అయితే చూడాలండి ఆ యూనిటీ, కుర్రోళ్ళు వారి పట్టుదల, పందిర్లు వేయడానికి కానీ స్టేజ్లు వేయడానికి కానీ ఎంతో కష్టపడతా ఒక యూనిటీగా ముందుకు సాగి కుర్రోళ్ళందరూ కలిసికట్టుగా జరుపుకునేటువంటి పండగ ఏదైనా ఉందా అంటే అది మన వినాయక చవితి అండి. మరి ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం మనకు ముందుగా వినాయక చవితి అయితే వచ్చింది. ఇక్కడ మరి కళాకారులు కూడా మనం చూస్తే గమనించవచ్చు. ఇక్కడ రకరకాల కళా నైపుణ్యాలతో మరి వారైతే రాజస్థానీ కళాకారులు మరి చూడండి ఎంతో చక్కగా ఇప్పటి నుంచి కూడా చాలా హోరాహోరీగా కోలాహలంగా ఇప్పటి నుంచే మరి తయారీలు అయితే చాలా ముమ్మరంగా జరుపుతున్నారు. ఈ షాప్ అయితే మనకి కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో రోడ్డు హైవే పాయింట్ లోనే సత్యంతల గుడి దగ్గర ఉంటదండి. మరి ఇక్కడ చూసుకుంటే మరి ఈ కళాకారులు అయితే చాలా చక్కగా విగ్రహాలు అయితే చాలా భారీ ఎత్తులో చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు కూడా మరి అనేక రకాల విగ్రహాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. మరి ఏదేమైనప్పటికీ కూడా మనం ఇన్ని అడుగులు పెట్టాలి అన్ని అడుగులు పెట్టాలని పోటా పోటీలుగా పెట్టకుండా మనకున్న దానిలో సంతృప్తిగా మనం ఆ పూజా కార్యక్రమాలు జరిపితేనే ఆ స్వామివారు కూడా సంతోషిస్తారు. ఇదండి సంగతి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఎప్పటికప్పుడు మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ అయితే ఫాలో అవ్వండి. ఇంకెందుకు లేటు, తెలుసు కదా ఈ రీల్ ఎవరికి షేర్ చేయాలో. మీ బ్యాచ్ లో వినాయక చవితి కమిటీ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రీల్ షేర్ చేసేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి జై గణేష్ అని కామెంట్ చేయండి. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాలో ఆదరించినట్టుగానే యూట్యూబ్ కూడా 1000 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాను, కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేద్దరు.